కర్నూలు జిల్లా టీడీపీ అధ్యక్షురాలు శ్రీమతి గుడిసె కృష్ణమ్మ ఈ నెల 5వ తారీఖున కర్నూలు పట్టణంలో అంగరంగ వైభవంగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అయితే ఈ యొక్క ప్రమాణ స్వీకార మహోత్సవ విషయాల గురించి మనకు తెలియజేయడానికి కపటి గ్రామ బూత్ కన్వీనర్ మహాదేవ మనతో పాటు ఉన్నారు. సార్ నమస్తే. ఈ యొక్క కృష్ణమ్మ యొక్క పదవి స్వీకార మహోత్సవాలు ఏ విధంగా ఉండబోతున్నాయి?
అందరికీ నమస్కారం. ఈ నెల మరి 5వ తేదీ ఎంఆర్సి కన్వెన్షన్ హాల్లో మరి మా గుడిసె కృష్ణమ్మక్క గారు జిల్లా అధ్యక్ష పదవికి మరి ప్రమాణ స్వీకారం మహోత్సవం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి ఆదోనిలో ఉండే నియోజకవర్గంలో ఉండే మరి ఇన్ఛార్జ్ మీనాక్షి నాయుడు గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మారుతి నాయుడు గారు అయితేనేమి, మన ఉమాపతన్న గారు అయితేనేమి, వీరందరి సహకారంతో మరి జిల్లా అధ్యక్షులైనటువంటి గుడిసె కృష్ణమ్మక్క గారు వారితో సమన్వయం చేసుకుని మన కర్నూలుకి అందరితో కలిసి ఒక 20-30 వెహికల్స్తో ఒక 1500 మంది వెళ్ళాలని మేము నిర్ణయించుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం ఘనంగా చేయాలని కూడా మేము భావిస్తూ ఉన్నాము.
ముఖ్యంగా అంటే ఈ యొక్క కృష్ణమ్మకు జిల్లా అధ్యక్షురాలు పదవి దక్కుతుందని మీరు ముందే ఊహించారా? ఒక ప్రకటన తర్వాత మీకు ఎలా అనిపించింది మీ భావన?
అక్కకైతే మేము ముందే పదవి వస్తుందని చెప్పి మేము ఊహించలేదు. ఎందుకంటే అక్క ఏదైనా ఉన్న పార్టీ కార్యక్రమం అయితేనేమి, ఇంకేదైనా ఉంటే కానీ, స్వచ్ఛ భారత్ అయితే కానీ, అక్క ఏదైనా సరే మన నియోజకవర్గంలో ఉండే ప్రజలకు మేలు చేయాలనే ఉద్దేశంతో పార్టీ కార్యక్రమంలో పాల్గొంటూ ఈ యొక్క స్వచ్ఛ భారత్ కార్యక్రమం కూడా మేము అక్కతో పాటు ఆదోనిలో ఉండే 44 గ్రామ పంచాయతీల్లో మరి మేము 44 గ్రామ పంచాయతీల్లో గాను 11 గ్రామ పంచాయతీలో ఈ యొక్క స్వచ్ఛ భారత్ కార్యక్రమం కూడా మొదలుపెట్టాము. ఈ యొక్క ఉద్దేశం మాకు ఎలా వచ్చిందంటే మరి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మరి ప్రతి నెల మూడవ శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనే కార్యక్రమం నిర్వహించేవారు. ఆ ఉద్దేశంతోనే మేము కూడా గుడిసె కృష్ణమ్మక్క ఆధ్వర్యంలో గ్రామాల్లో కూడా స్వచ్ఛ భారత్ కార్యక్రమం చేస్తే బాగుంటుందని చెప్పి మేము ఈ యొక్క కార్యక్రమం నిర్వహించుకున్నాము. కానీ ఈ కార్యక్రమం అయితేనేమి ప్రజల కోసం గుడిసె కృష్ణమ్మక్క గారు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండి వారి యొక్క సమస్యలు ప్రతిరోజు ఎప్పటికప్పుడు తీరుస్తూ ఆ యొక్క సమస్యలను పూర్తిగా చేసేవాళ్ళు. అందుకోసం మాకు పైనుంచి మాకు నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, మన యువ నాయకులు నారా లోకేష్ గారు అయితేనేమి ఈ అవకాశం ఇచ్చా మా అక్కకు జిల్లా అధ్యక్ష పదవి ఇచ్చారనే మేము భావిస్తూ ఉన్నాము.
పార్టీ యొక్క బలోపేతానికి కృష్ణమ్మ ఏ విధంగా కృషి చేస్తున్నారని మీరు భావిస్తారు?
ముందు ముందు అక్కగారు ఏం చేస్తారంటే, ఎందుకంటే మాకు రాబోయే రోజుల్లో మరి స్థానిక సంస్థలు ఎన్నికలు వస్తున్నాయి, మున్సిపల్ ఎలక్షన్స్ వస్తున్నాయి, ఎంపీటీసీ ఎలక్షన్స్ వస్తున్నాయి. ఈ జిల్లాలో ఉండే అందరూ కూడా ఈ జిల్లాలో మొత్తం ఎంపీటీసీలు అయితేనేమి, సర్పంచ్లు అయితేనేమి, అదేవిధంగా ఎంపీటీసీలు అయితేనేమి, కూటమి అభ్యర్థులందరినీ కూడా మేము గెలిపించుకొని అక్క ప్రతి ఒక్కరితో కలిసి ఈ యొక్క కార్యక్రమంలో మొత్తం అందరిని కూడా మా టీడీపీ నాయకుల్ని, కూటమి నాయకుల్ని గెలిపించుకోవాలనే కార్యక్రమంతో ముందుకెళ్తాం. కానీ ఈ యొక్క కార్యక్రమంలో మొత్తం అందరూ కూడా కూటమి నాయకులు గెలిపించే విధంగా ప్రయత్నిస్తాం. అక్కకు కూడా మంచి పేరు రావాలని మేము కూడా పనిచేస్తాం.
ఆదోని చుట్టుపక్కల ఉన్నటువంటి 42 గ్రామాలలో కపటి గ్రామాల్లో సంబంధించినటువంటి మహాదేవ, మాధవ వీళ్ళ పేర్లు కృష్ణమ్మ పక్కన ఎక్కువ వినిపిస్తుంటాయి. దీనికి గల కారణం ఏమంటారు?
ఏంటంటే మేము ఏదున్నా ఏ సమస్య ఉన్నా మాకు కృష్ణమ్మక్క దగ్గరికే వెళ్ళే వాళ్ళం. ఏదున్నా మా సమస్యలు తీరుస్తూ మేము అండగా ఉంటాం. ఆమె కూడా మాకు అండగా ఉండి ఏ కార్యక్రమం చెప్పినా మేము తూచ తప్పకుండా పనిచేసే వాళ్ళం. అందుకోసమే తప్ప మేమేదంటే ఆమెకు ప్రేమ, ఆమె మీదంటే మాకు ప్రేమ. భవిష్యత్తులో అక్కకు ఏ పదవులు వచ్చినా ఇంకేమున్నా మేము అండగా ఉండి అక్కకు పైకి తీసుకువెళ్ళే విధంగా మేము ప్రయత్నిస్తాం.
కర్నూలుకి ఆదోని నుండి దాదాపుగా ఎంతమంది యొక్క కార్యకర్తలు అయితేనేమి కూటమి నాయకులు బయలుదేరుతున్నారని చెప్పేసి మీరు భావిస్తున్నారు?
కర్నూలు నుండి ఎందుకంటే ఇది జిల్లాలో ఉండే చేసే ప్రమాణ స్వీకారం కాబట్టి మరి కర్నూలు జిల్లాకు సంబంధించి 7 నియోజకవర్గాల్లో మరి కూటమి ఎమ్మెల్యేలు అయితేనేమి, ఇన్ఛార్జీలు అయితేనేమి, తర్వాత మిగతా వాళ్ళందరినీ కూడా ఎమ్మెల్యేలు అందరూ కలుసుకొని మాట్లాడి ఒక 4-5 వేల మందిని కలిపి అక్కడ ప్రమాణ స్వీకారం ఏర్పాట్లు చేసుకునే విధంగా ప్రయత్నిస్తున్నాం. అలా విధంగా చేయాలని మేము కృషి చేస్తున్నాం.
కృష్ణమ్మ యొక్క వీక్ పాయింట్స్ ఏంటంటారు? కృష్ణమ్మ యొక్క బలమైన పాయింట్స్ మీరు ఏమున్నాయని భావిస్తారు?
కృష్ణమ్మక్క ఏ విషయం అంటే ఏమిటంటే మరి బీసీ సామాజిక వర్గానికి చెందిన గుడిసె కృష్ణ ఆదికృష్ణమ్మ. ఎందుకంటే బీసీ సమాజానికి చెందిన వాళ్ళు కాబట్టి మేము ఏదున్నా అక్క ప్రతి ఒక్కటి ముందుండి చేసేది కాబట్టి అక్క ఏదున్నా ప్రజల సమస్యలు ముందుండి తీరుస్తుంది కాబట్టి మాకు పైనుంచి అక్కకు ఆ పదవి వచ్చిందనే భావిస్తున్నాం. భవిష్యత్తులో ఏదైనా సరే అక్క బీసీలకైతేనేమి, ఎస్సీలకైతేనేమి, ఎస్టీలకైతేనేమి కులాలకు అతీతంగా పనిచేసే విధంగా చూస్తాం.
ముఖ్యంగా ఈ యొక్క ఆదోని నుండి కూటమి కార్యకర్తలు, కూటమి నాయకులు ఎంతమంది బయలుదేరుతున్నారని చెప్తున్నారు?
ఆదోని నుండి కనీసం మాకు 30 వెహికల్స్తో ఒక 1500 మంది దాకా వెళ్ళాలని మేము నిర్ణయించుకున్నాం. అందరు కలిసికట్టుగా మరి ఆదోని ఇన్ఛార్జ్ మీనాక్షి నాయుడు గారితో కలుసుకొని, అదేవిధంగా మన ఉమావతన్నతో కలుసుకొని, తర్వాత మారుతి నాయుడు సార్ గారితో కలుసుకొని మేము అక్క అందరు సమన్వయం చేసుకొని అందరు కలిసి కూడా మేము అక్కడికి వెళ్ళి ప్రమాణ స్వీకారం ఏర్పాట్లు చేసుకున్నాం.
మీ కార్యకర్తలుగా ఒక బూత్ లెవెల్ కన్వీనర్గా మీకు కృష్ణమ్మ దగ్గర ప్రత్యేక స్థానం ఉందని మీరు భావిస్తున్నారా?
మేము అవును ఖచ్చితంగా భావిస్తూ ఉన్నాం. ఏదున్నా మేము పనిచేస్తాం కాబట్టి మాకు అక్క అండగా ఉంటుంది, మేము అండగా ఉన్నాం కాబట్టి మేము అక్క దగ్గర మాకు స్థానం ఉందని భావిస్తున్నాం.
ఎస్, అయితే రానున్న ఫిబ్రవరి 5వ తారీఖున అంగరంగ వైభవంగా కర్నూలు జిల్లా అధ్యక్షురాలి, టీడీపీ అధ్యక్షురాలి ప్రమాణ స్వీకార మహోత్సవానికి అయితే భారీ ఏర్పాట్లు కొనసాగుతున్నాయి. అంగరంగ వైభవంగా కూడా ఈ యొక్క కృష్ణమ్మ ప్రమాణ స్వీకారం జరగనుందని చెప్పేసి మనకు కపటి గ్రామ బూత్ కన్వీనర్ మహాదేవ తెలియజేశారు. Camera person Lakshmikanth, Rajaranga, CR news.
మున్ముందు రానున్న రోజుల్లో మరి కృష్ణమ్మక్క నాయకత్వంలోనే పనిచేస్తాం. పార్టీ కోసం కష్టపడి కృష్ణమ్మక్క మై పదవులకు వెళ్ళాలనే తపనతో మేము పనిచేసి భవిష్యత్తులో అక్క కూడా ముందు ముందు పదవులకు వెళ్ళాలని ఆశిస్తూ ఉన్నాం. జై కృష్ణమ్మక్క, జై జై కృష్ణమ్మక్క.